పార్టీ పార్టీ ప్రకారంగా మేము వైఎస్ఆర్ పార్టీని పగలగొట్టేస్తామండి మొత్తంలో.
వాళ్ళు వచ్చారు, కూర్చున్నారు, మీ దాకా మీరు వెళ్ళిపోయారు. మొక్కల్లో కూడా
మీ కమిషనర్
వస్తే ఇదిగా ఉంటున్నారు, సమాధానం చెప్పలేదు.
ఏమంటాయండి టీపీ గారు? కమిషనర్ చాలా తప్పండి. మీరు బలైపోతారు కేసు కోర్టు మీరు కొత్తగా వచ్చారనుకుంటా.
అవుతాడులే, ఏమవుతాడు, అవుతాడు,
అప్పుడు మరి కోర్టులో ఎందుకు వేశారు మీరు వకాలత్తు? మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ పెట్టి సార్, ఒక నిమిషం సార్, విజయ్ గారు రెండు వేల కాదు సార్, ఒక నిమిషం.
ఏమన్నా ఒక నిమిషం, Subject is no no way correct.
You are only to protect law and order, దాని గురించి కాదు నేను చెప్పేది.
First of all issue అదే లా ఇప్పుడు వాళ్ళని డెసిషన్ తీసుకుని వచ్చారు, ఎవిక్షన్ చేస్తా అన్నారు. ఎవిక్షన్ చేస్తానికి వచ్చాను కానీ మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం.
అదే నేను చెప్తా, వన్ నుంచి వన్ నాట్ నైన్ వరకు పది కేసులు వేశారు. అందరికీ ఆర్డర్స్ వచ్చినాయి వచ్చినాయి ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసినాయి. ఎవరు జియావుద్దీన్ ఖాన్ గారు ఇచ్చేసి అన్ని కోర్టులు అందరికీ ఇచ్చేసి వెళ్ళారు. అయిపోయింది. రెండు వేల పద్దెనిమిది నుంచి కామ్గా ఉన్నారు.
చట్టం దాని పరిధిలో చేయాలి. చట్ట పరిధిగా చట్టం దాడి చేస్తున్నావు, లేదు కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించి చేస్తున్నావు అంటే దాన్ని ఏమంటారు? కంటెంప్ట్ ఆఫ్ the court అంటారు. నువ్వు అది చేస్తున్నావు. స్టేటస్ ఆర్డర్ ఏది?
కాగితాలు.
ఆల్రెడీ మాకు జడ్జిమెంట్ ఉందండి జిల్లా కోర్టు నుంచి. జడ్జిమెంట్ ఇచ్చి మాకు కనీసం రెండేళ్ళు పైన అయిపోయింది. ఆల్రెడీ మా మళ్ళీ కూడా కోర్టులో వేసాం మళ్ళీ కమిషనర్ గారి మీద. మొన్న వాయిదాకి అటెండ్ అయ్యారు కమిషనర్ గారు, లాయర్ గారు. మళ్ళీ పంతొమ్మిది తారీఖు వాయిదా ఉంది. అయినా కానీ మళ్ళీ కొట్టేయడానికి పోలీసు వాళ్ళని మిలిటరీ వాళ్ళని పంపించి మమ్మల్ని అరేంజ్మెంట్ చేసి మొత్తం అన్ని సామాను బయట పడేసి ప్రొక్లైన్ పెట్టి జేసీబీ పెట్టి అన్ని పెట్టి పగల కొడతా చూస్తున్నారు. ఆల్రెడీ వెనకున్న తా మా తాత ముత్తాతలని కూడా వెనకున్న చెరువు మా కమ్యూనిటీది, ముస్లిం మైనారిటీస్ది, ముస్లిం దోబీలది, అదంతా కూడా మా మా తాత ముత్తాతలు కూడా మాది అది. అయినా కానీ మా చెరువు కబ్జా చేయడం కోసం వీళ్ళందరూ కూడా చేసే పనులు ఇవి. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కబ్జా చేయడానికి వస్తుంది. అంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు కబ్జా చేయాలని చూశారు, ఇప్పుడు వీళ్ళు చేయాలని చూస్తున్నారు. ఎవరి కాళ్ళే. అంతకుముందు కమిషనర్ మన వైస్ చైర్మన్ కమిషనర్ కబ్జా చేయాలని చూశారు, అప్పుడు అంటే చేయాలి, ఇప్పుడు కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు. వెనక చెరువు కబ్జా చేయడం కోసం ఇదంతా ప్లాన్. ఇప్పుడు ఇదంతా ఎట్టి వర్ష ఆ పక్కన రోడ్డుకి అటు పక్క ఉన్నాయన్నీ కూడా అది కూడా పూరంపోకే, మొత్తం ఆ పొడుగు పొడుగు పూరంపోకే. మరి అవన్నిటి బిల్డింగ్లు కట్టేస్తున్నారు. మరి ఆ బిల్డింగ్లు కట్టిన ఆటను పడేయకుండా వీటిని పడేటువంటి అంటే పేదవాళ్ళ మీద కమిషనర్ గారు బ- బలం చూపిస్తున్నాడు, ఉన్న వాళ్ళ మీద చూపించట్లేదు. అవన్నీ కూడా కమి మళ్ళీ ఆ బిల్డింగ్లన్నీ కూడా పూర్వం స్థలాల్లో కట్టారు. మరి అవన్నీ పడేయాలి కదా జిల్లా పరిషత్ సెంటర్లో. మరి అటు చెరువు పక్కన అటు పక్క ఉన్నాయి, అవన్నీ కూడా జనసేన పార్టీ వాళ్ళు అంట, వాళ్ళ వాళ్ళు పాకలు పడేయారంట, ఆ పాకలు పడేయారంట. ఆ, ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు అంటే ఈ పడేయారంట. ఆయన కా- కాంగ్రెస్ వాళ్ళే వైఎస్ఆర్ వాళ్ళే పడేస్తారంట. ఇక్కడ అన్నీ కూడా నాశనం చేయడానికి వీళ్ళు వారు సిద్ధమైపోయారు.